పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రంలో జన్మించిన అబ్బాయిలకు ఎలాంటి పేర్లు పెట్టాలి, ఏ అక్షరాలతో పేర్లు వస్తాయో ఇప్పుడు మనం చూద్దాం. అయితే పుబ్బా నక్షత్రంలో వచ్చే అక్షరాలు మో, టా, టి, టు వస్తుంది, సింహరాశి వస్తుంది. ఓం నమో నీలకంఠాయ త్రినేత్రాయ చరంహసే మహాదేవాయ తే నిత్యం ఈశానాయ నమో నమః. అన్ని వేళలా రక్షణ కల్పించే మహాశివుడు కాశీ విశ్వేశ్వరుడి రక్షణా మంత్రం అన్నమాట ఇది. ఇది ఎందుకంటే పుబ్బా నక్షత్రం వాళ్ళకి, అంటే ఇది పూర్వ పాల్గొనే నక్షత్రం అని కూడా అంటాం మనం దీన్ని. మరి ఈ పుబ్బా నక్షత్రం నక్షత్ర అధిపతి శుక్రుడు. శుక్రుడు మహా శివభక్తుడు మాట. అంటే శుక్రుడు ఆరాధించే దైవం శివుడు మాట, పరమేశ్వరుడు. మరి అలాగే మరి మీ పిల్లలందరికీ పుబ్బా నక్షత్రంలో జన్మించారు కాబట్టి, నక్షత్ర అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుణ్ణి అలాగే శివుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి దోషాలు లేకుండా అన్ని వేళలా రక్షణగా కాపాడుతూ ఉంటారన్నమాట. అలాగే మంత్రం కూడా చదివి జపిస్తే అన్ని వేళలా రక్షణ కలిగి ఉంటారన్నమాట. అంతేకాకుండా ఈ నక్షత్రం పూర్వ పాల్గొనే నక్షత్రం పుబ్బా నక్షత్రం అధిపతి శుక్రుడు అని చెప్పాను కదా. మరి శుక్రుడు చెల్లి ఎవరు? లక్ష్మీదేవి అన్నమాట. అందుకే ఈ పుబ్బా నక్షత్రంలో పూర్వ పాల్గొనే నక్షత్రంలో జన్మించిన వారికి ధనానికి ఎటువంటి లోటు అనే ఉండదు. ఒకవేళ ఉన్నా మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తే చెల్లెలే కదండి, ఎంతో ప్రేమతో ఇస్తూ ఉంటుంది అన్నమాట. అసలు మనకి ఎటువంటి ధనానికి అనేది ఈ పుబ్బా నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి లోటే రాదు. ఫ్రెండ్స్, పేర్లోకి వెళ్ళే ముందు ఇప్పుడు దాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ కూడా చేయండి. ప్లీజ్ అండి, లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మరి ఇంకా ఆలస్యం చేయకుండా పేర్లు చూద్దామా? ఇందులో మొదటి పేరు మోహన్ రామ్. మోహన్ రామ్ అంటే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, ఈ రెండిట్లకి అర్థం వచ్చే పేరండి మోహన్ రామ్. తర్వాత మోతీష్. మోతీష్ అంటే చాలా విలువైన రత్నం అన్నమాట. నెక్స్ట్ నేమ్ మోరియా. మోరియా అంటే గణేశుడు అండి. ఓం గణేశాయ నమః. మన గణేష్ వినాయకుడి పేరే మోరియా. గణపతి బప్పా మోరియా అంటాం కదా, అదే విధంగా అన్నమాట. నెక్స్ట్ మోహిత్. మోహిత్ అంటే అందమైన వారు మరియు ఆకర్షణీయమైన వారు. ఏదైనా ఒకటే అందంగా ఉంటారు, అంతేకాకుండా ఆకర్షణీయంగా చేస్తారు అని అర్థం అన్నమాట మోహిత్. నెక్స్ట్ నేమ్ మోనోజిత్. మోనోజిత్ అంటే ప్రతి ఒక్కరి మనసు గెలుచుకునేవారు అని అర్థం అన్నమాట.
ఠాకూర్. ఠాకూర్ అంటే గొప్ప నాయకుడు లేదా రాజు లాంటి వారు లేదా గురువులు అని అర్థం అన్నమాట ఠాకూర్. నెక్స్ట్ నేమ్ మోక్షిత్. మోక్షిత్ అంటే శ్రీ విష్ణుమూర్తి అన్నమాట. విష్ణుమూర్తి మనకి ఎవరైతే భక్తులు ఉంటారో ఆ శ్రీహరి భక్తులు వాళ్ళు మోక్షిత్ అని పెట్టుకుంటే చాలా మంచిది. అంతేకాకుండా మనం పేరు పెట్టుకునే ముందు భగవంతుని పేరుని ప్రతిసారి మనం మనసులో స్మరించడానికి మన పిల్లలకి భగవంతుని పేర్లు ఎక్కువగా పెడుతూ ఉంటాం అన్నమాట. మన పిల్లల్ని మోక్షిత్, మోనీష్ అని ఎన్నిసార్లు అయితే మనం పిలుస్తామో అన్నిసార్లు ఆ భగవంతుణ్ణి స్మరించినట్టుమాట. ఆ మహాశివుణ్ణి, ఆ శ్రీహరిని, విష్ణుమూర్తిని స్మరించినట్టుమాట. అందుకే దేవుని అర్థం వచ్చే పేర్లు ఎక్కువగా పెట్టుకోవాలి. నెక్స్ట్ నేమ్ మోరియన్. మోరియన్ అంటే విఘ్నేశ్వరుడు. ఇందా చెప్పాను కదా, అది మోరియా, ఇది మోరియన్. మోహన్ లాల్. మోహన్ లాల్ అంటే సుబ్రహ్మణ్య స్వామి, శ్రీకృష్ణుడు, రెండు అర్థాలు వస్తాయండి మోహన్ లాల్ అంటే. నెక్స్ట్ నేమ్ మోక్షజ్ఞ. మోక్షజ్ఞ అంటే మన జీవితంలో ఆనందం, సంతోషం కలిగించేవారు. మన పిల్లలు ఎప్పుడు కూడా మన జీవితంలో ఆనందం కలిగించేవారు కాబట్టి మన పిల్లలకి మోక్షజ్ఞ అని పెట్టుకోవచ్చు. మోనిత్. మోనిత్ అంటే సుబ్రహ్మణ్య స్వామి అని వస్తుంది, అయ్యప్ప స్వామి అని కూడా వస్తుంది. నెక్స్ట్ నేమ్ మౌలి లేదా మౌలీష్. రెండిట్లో ఏ పేరైనా సరే శివుని పేరు మాట. మౌలిష్ అన్న మౌలి అన్న శివుని అని అర్థం వస్తుంది. మౌనీష్. మౌనీష్ అంటే ఆకర్షణీయంగా కనిపించేవారు ఎవరు? శ్రీకృష్ణుడు అని కూడా అర్థం వస్తుంది మోహనీష్ అంటే. Next name Maurya. Maurya అంటే రారాజు, సూర్య భగవంతుడు అని కూడా అర్థం వస్తుంది మౌర్య అంటే. మౌలిక్. మౌలిక్ అంటే చాలా విలువ గలవారు అని అర్థం అన్నమాట. నెక్స్ట్ నేమ్ మౌనీ శంకర్. మౌనీ శంకర్ అంటే చాలా తెలివైన వారు అని అర్థం అన్నమాట. టాబూనాథ్. టాబూనాథ్ అంటే ఒక సైన్యం లాంటి వారు, అంతేకాకుండా ఎక్సలెంట్ అని కూడా అర్థం వస్తుంది టాబూనాథ్ అంటే. Next name Twinkle. Twinkle మీద మనం టింకిల్ శర్మ అని పెట్టుకోవచ్చు, టింకిల్ శ్యామ్ అని పెట్టుకోవచ్చు, ట్వింకిల్ వర్మ అని కూడా పెట్టుకోవచ్చు. ఈ వీటిల్లో ఏది పెట్టుకున్నా సరే చాలా అందమైన అని వస్తుంది ఫస్ట్ దానికి, రెండో దానికి చాలా తెలివితేటలు గల అని వస్తుంది, చాలా ఆకర్షణీయం వారు అని కూడా వస్తుంది. ఈ నాలుగు పేర్లలో ఏ పేరు పెట్టుకున్నా సరే ఈ ప్రతి అర్థం వస్తుందండి. నెక్స్ట్ నేమ్ మనం చూసుకున్నట్లయితే మోదీ, మోదీనాథ్ అని వస్తుంది. ఈ పేర్లకి చాలా పవర్ఫుల్ అని అర్థం అన్నమాట. అంటే అన్ని విధాలుగా చాలా బలమైన వారు అని అర్థం వస్తుంది.
అన్నిటిలోని చాలా పవర్ఫుల్ అని కూడా అర్థం వస్తుంది. మరి నెక్స్ట్ నేమ్ చూసుకున్నట్లయితే మోక్షజ్ఞ. మోక్షజ్ఞ అంటే సూర్యపుత్రుడు అని అర్థం అన్నమాట. మోక్షజ్ఞ. మోదీనాథ్ అన్న మీకు అందరికీ తెలుసు, నరేంద్ర మోదీ గారు ఎంత పవర్ఫుల్లో, ఎంత బలమైన వ్యక్తో. అదేవిధంగా మోదీనాథ్ అన్న కూడా అర్థం ఒకటే. మోక్షజ్ఞ కూడా చాలా మంచి పేరండి. సూర్యపుత్రుడు, మోక్షజ్ఞ కూడా చాలా మంచి పేరండి. నెక్స్ట్ నేమ్ మనం చూసుకున్నట్లయితే మోక్షితరామ్. మోక్షితరామ్ అంటే శ్రీరాముడు అని అర్థం అన్నమాట. ట్వింకిల్ వర్మ. ట్వింకిల్ వర్మ అంటే చాలా తెలివితేటలు గలవారు అని అర్థం. నెక్స్ట్ నేమ్ మనం చూసుకున్నట్లయితే మోహన్. మోహన్ అంటే శ్రీకృష్ణుడు. అంతేకాకుండా మోహన్ మురళి అని పెట్టుకోవచ్చు, మోహిని నందన్ అని కూడా పెట్టుకోవచ్చు. ఇది ఏది పెట్టుకున్నా సరే శ్రీకృష్ణుడు అని వస్తుంది, చాలా అందమైన వారు అని వస్తుంది, ప్రశంసనీయం గలవారు అని కూడా వస్తుందన్నమాట. మోహన్ దాస్ అని కూడా పెట్టుకోవచ్చు. ఇది మోహన్ దాస్ అంటే శ్రీకృష్ణుడి భక్తుడు మాట. మోహన్ దాస్ అంటే శ్రీకృష్ణుడి దాసుడు అని కూడా అర్థం వస్తుంది. ఈ పేర్లన్నీ మీ అందరికీ నచ్చినాయి కదండి. మీకు ఇష్టమైన పేరేంటో కింద కామెంట్లో చెప్పండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like and subscribe. Subscribe చేయటం మాత్రం మర్చిపోకండి. Please subscribe.